Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు మన నానమ్మల కాలం నాటి స్నాక్స్ అనేవి చూపించబోతున్నాను. అది కూడా మనకు ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ అండి. ఈ సమ్మర్లో ఏంటంటే ఈ స్నాక్స్ వల్ల చాలా చలువ చేస్తుంది. ఇంకొకటి, మన ఇంట్లో పుల్లటి పెరుగు ఉంటే కనుక ఈ స్నాక్స్ని మనం ఈజీగా చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది 1 కప్పు బియ్యం పిండి, అలాగే సరిపడా పెరుగు, అది కూడా పుల్లటి పెరుగు. ఒకవేళ పుల్లటి పెరుగు లేకపోతే కనుక మీరు నార్మల్ పెరుగుతో దీన్ని కలుపుకొని ఈవినింగ్ వరకు అలాగే ఉంచితే మనకు పుల్లగా అయిపోతుంది పిండి అనేది. సో ఇప్పుడు అది ఎలా కలపాలి అనేది చూపిస్తాను నేను. 1 కప్పు బియ్యం పిండిని ఒక గిన్నెలో వేసుకొని పుల్లటి పెరుగు, నార్మల్గా మనకు సమ్మర్లో చాలా మిగిలిపోతూ ఉంటుంది కదా పుల్లటి పెరుగు, ఈ పుల్లటి పెరుగుతో మనం స్నాక్స్ అనేవి కలుపుకోవాలి. పిండి అనేది చాలా టైట్గా ఉండాలండి, అస్సలు లూజ్గా కలపొద్దు మనం. ఎందుకంటే ఇది ఈవినింగ్ వరకు, లేదంటే మీరు ఒకవేళ మార్నింగ్ తినాలి అనుకుంటే కనుక నైట్ కలుపుకొని పెట్టుకుంటే మీకు మార్నింగ్ వరకు చాలా సాఫ్ట్గా తయారైపోతుంది ఇది. కాబట్టి మీరు టైట్గానే కలిపి పెట్టుకోండి. ఇలా నార్మల్గా మనం కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం పిండి పిండిలా ఉన్నా మనకేం ప్రాబ్లం లేదండి. చూసారు కదా, ఇది నానితే కనుక సాఫ్ట్ అయిపోతుంది. సో ఇప్పుడు నేను దీన్ని ఇలాగే ఉంచుతున్నాను ఈవినింగ్ వరకు. ఈవినింగ్ ఎలా అయింది అనేది చూపిస్తాను నేను. ఫ్రెండ్స్, ఈవినింగ్ వరకు నానిన తర్వాత మనకు పుల్లటి స్మెల్ కూడా వస్తుందండి, పిండి నానిన స్మెల్. మీరు మధ్యలో ఒక 2 టైమ్స్ కలపండి, మనకు సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి అనేది మనం యాడ్ చేసుకోవాలి. చూసారు కదా పిండి మనకి ఎలా అయింది అనేది, సాఫ్ట్గా వేసాను నేను. ఇప్పుడు బాగా కలిపిన తర్వాత చూపిస్తాను. సో ఇలా మనకు రెడీ అయిపోయింది పిండి. దీన్ని మనము నార్మల్గా కవర్కి ఆయిల్ రాసుకొని ఒత్తుకోవాలి. ఇప్పుడు ఇలా ఒత్తుకున్న తర్వాత మనకు దీనిపైన చల్లుకోవాల్సింది ఏంటంటే నువ్వులు ఫ్రెండ్స్. ఓన్లీ నువ్వులు మాత్రమే దీంట్లో ఎక్స్ట్రా యాడ్ అవుతాయి అంతే. మిగతా అన్నీ నార్మల్గా మనం ఇంట్లో ఉండేవే. మనకేంటంటే నువ్వుల వల్ల క్రిస్పీగా తయారవుతాయి. అంతేకాకుండా ఇది మనకు నానమ్మల కాలం నాటిది కాబట్టి వాళ్ళు నువ్వులు ఎక్కువగా వాడేవారు. ఎందుకంటే మనకు మంచి కాల్షియం ఉంటుంది, ఏ సీజన్లో అయినా మనం తీసుకోవచ్చు. మీకు ఏంటంటే ఒకవేళ సమ్మర్లో వేడి అనుకుంటే కనుక నువ్వులు కాకుండా మీరు నార్మల్గా అయినా చేసుకోవచ్చు. బట్ ఏంటంటే పించ్ ఆఫ్ నువ్వులు వేసుకుంటే మనకు కాల్షియం అనేది అందుతుంది ఫ్రెండ్స్. ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కాబట్టి. బట్ అయితే చాలా చాలా రుచిగా ఉంటాయి. మీరు మనకు సింపుల్గానే ఉంటున్నాయి కదా ఇంగ్రీడియంట్స్ అనుకోకండి, వెరీ వెరీ టేస్టీ అండి. ఇది మా నానమ్మ చెప్పిన రెసిపీ నాకు. నేనైతే రెగ్యులర్గా ట్రై చేస్తూ ఉంటాను. సమ్మర్లో అయితే మనకు పుల్లటి పెరుగు ఉంటుంది కాబట్టి మనం రెగ్యులర్గా కూడా చేసుకోవచ్చు.
సో ఆయిల్ అనేది మనకు కాగిన తర్వాత ఒక్కొక్కటిగా వేస్తూ గోలించుకోవాలి. ఆయిల్ అనేది కాగింది. మనం అరిసెలు చేసుకుంటే కొద్దిగా లావుగా ఎలా అయితే చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. బట్ తొందరగా వేగిపోతాయి ఫ్రెండ్స్ ఇవి. ప్రతి ఒక్కటి ఇలా మనకు పొంగుతుంది ఫ్రెండ్స్. ఈ బిళ్ళలు అనేవి మనకు ప్రతి ఒక్కటి ఇలా పొంగి మరీ గోలుతాయి. కొంచెం లావుగా చేసుకుంటే సరిపోతుంది మనకి. చూసారు కదా ఫ్రెండ్స్, రెడీ అయిపోయాయి పుల్లటి బిళ్ళలు. మనకి ఎంతో టేస్టీగా ఉండే పుల్లటి బిళ్ళలు రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. తింటే చాలా క్రిస్పీగా ఉంటుంది, అలాగే పుల్లగా టేస్ట్ అనేది వస్తుంది. మనం దీంట్లో కాంబినేషన్ ఏ సాస్ నంచుకోకున్నా పర్వాలేదు, వేడివేడిగా తినేస్తే మనము 1కి 4 తినడం అయితే గ్యారంటీ ఫ్రెండ్స్. మరి చూసారు కదా మా నానమ్మ చెప్పిన పుల్లటి బిళ్ళలు నేనైతే రెగ్యులర్గా ట్రై చేస్తుంటాను, మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్ మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.